ఒక సినిమాలో నటించిన నటులు అదే ఏడాది లేదంటే ఆ తర్వాత అదే డేట్కి మళ్ళీ ఇంకొక చిత్రంలో నటించడం అనేది అరుదుగా కాకపోయినా కొంతమందికి మాత్రమే జరుగుతుంది. అట్లా కృష్ణ, శ్రీదేవి, సత్యనారాయణ ఈ ముగ్గురు నటించిన రెండు చిత్రాల గురించి చెప్పుకుందాం. ఒకటి 1979 డిసెంబర్ 29న రిలీజ్ అయినటువంటి సమాజానికి సవాల్. ఇందులో కూడా మనకి అంటే ఇంకొక సినిమా 1980 డిసెంబర్ 31న రిలీజ్ అయిన bangaru bava. ఈ రెండిటిలో ఒక పోలిక ఉంది. శ్రీదేవి గారి క్యారెక్టర్లు చాలా విచిత్రంగా ఉంటాయన్నమాట. అంటే ఆమె పోషించిన పాత్రలు. మొదటిది సమాజానికి సవాల్లో కృష్ణ గారికి తల్లిగా నటిస్తుంది, అంటే అక్కడ కృష్ణ గారి డ్యూయల్ రోలు. రెండవ సినిమా అంటే బంగారు బావలో శ్రీదేవి డ్యూయల్ రోలు, పెద్ద శ్రీదేవిగా రావుగోపాలరావు గారికి భార్యగా నటిస్తుంది. అంటే ఈ సన్నివేశాలు అనేవి ఈ సినిమాల్లో చాలా తక్కువ నిడివి ఉన్నా కూడా అదొక ప్రత్యేకతలుగా చెప్పాలి. ఆమె కెరీర్లో ఇంకే సినిమాల్లో ఇలాంటి పాత్రలు చేయలేదన్నమాట. రెండిట్లో కృష్ణ గారే హీరో. ఒక దాంట్లో కృష్ణ గారి డ్యూయల్ రోల్ అయితే ఇంకొక దాంట్లో శ్రీదేవి డ్యూయల్ రోల్. మొదటి సినిమా ఈ సమాజానికి సవాల్ అనేది ఎన్టీఆర్ గారి చేతుల మీదుగా ప్రారంభించగా శ్రీపతి పండితారాధ్యుల రాజారాం గారు అంటే ఎస్పి రాజారాం డైరెక్టర్. కృష్ణ గారికి తల్లిగా ఆమె, తాతగా సత్యనారాయణ చూస్తూ ఉండగా కృష్ణ గారు పోలీస్ మెడల్ అందుకోవడం మొదటి సీన్గా కనిపిస్తుంది ఈ సమాజానికి సవాల్లో. గజదొంగ రంగన్న ఒక కుటుంబానికి అన్యాయం చేయగా ఆ కుటుంబంలోని బాబు తన తల్లి ఏడవడాన్ని చూసి తట్టుకోలేక రంగన్నను తీసుకొని వస్తానని చెప్పేసి తీసుకువచ్చి ఎస్ వరలక్ష్మి గారి ఎదుట నిలబెడతారు. ఆ క్రమంలో ఆ పసివాడు వేసిన ప్రశ్నలకి గజదొంగ రంగన్న మారిపోతాడు. మారిపోయి పోలీసులకు లొంగిపోతాడు. అలా వచ్చిన రంగన్న రంగారావు గారిగా చలామణి అవుతాడు. ఆయనకు పుట్టిన బిడ్డ విజయ్, అంటే మన కృష్ణ గారు. కృష్ణ గారు ప్రేమించిన యువతి శ్రీదేవి, రావుగోపాలరావు గారి కూతురు. అయితే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి మధ్యలో ఈ మొదటగా ఎవరినైతే సత్యనారాయణ గారు చంపుతారో వారి కొడుకు చక్రపాణి, భార్య ఎస్ వరలక్ష్మి ఇద్దరు ఈ రంగారావు ఉరఫ్ రంగన్నను గుర్తించి ఇలాంటి వారి కుటుంబం నుంచి, అంటే సుమలత మొదటి సినిమా ఇది, సుమలతని తమ చక్రపాణికి పెళ్లి చేసుకోవడం కుదరదు అని చెప్తారు ఒక జాతర లాంటి పాటలో.
అక్కడ ఎందుకు కుదరదు, ఈ లోకంలో తప్పు చేయని వారు ఎవరు, తప్పు చేసి ఒప్పుకున్న మీరెంతో గొప్పవాళ్ళు అని కృష్ణ గారు తన తండ్రిని సముదాయిస్తారు. అయితే ఈ సందర్భంలోనే మీ బతుకులేంటో మీరేంటో నాకు తెలిసిన తర్వాత నేనెలా నా కూతుర్ని ఇస్తాను అంటూ రావుగోపాలరావు గారు శ్రీదేవి గారిని తీసుకుని వెళ్ళిపోతారు. ఇదే రావుగోపాలరావు గారు మళ్ళీ మనకు అక్కడ ఆ సినిమాలో కనిపిస్తారు. ఏది బంగారు బావలో. అలానే ఎస్ వరలక్ష్మి గారు కనిపిస్తారు సత్యనారాయణ గారి వైఫ్గా. అట్లా పోలికలు ఉండగా ఈ క్రమంలో త్యాగరాజు గారు శ్రీదేవి మీద మనసు పడి ఒకచోట విజయ్ని కట్టిపడేసి, అంటే కృష్ణ గారిని కట్టిపడేసి అతన్ని బతకాలి అంటే నాతో పెళ్లికి ఒప్పుకోవాలని చెప్తే, ఆ పెళ్లి జరుగుతున్న క్రమంలో సత్యనారాయణ గారు తిరిగి అక్కడికి వచ్చి రావుగోపాలరావు గారిని ప్రాధేయపడతారు. ఇది తప్పు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేయాలి మనము అని. అయితే కృష్ణ గారు అక్కడి నుంచి తప్పించుకుని వస్తారు. తన తండ్రిని మీద ఈ త్యాగరాజు మనుషులు దాడి చేయటము, అది చూసి తట్టుకోలేక ఆవేశంలో ఒక తుపాకీతో త్యాగరాజును చంపేస్తారు. చంపేసిన తర్వాత ఒక తుచ్చుణ్ణి చంపిన నేరానికి నేను ఉరికంబానికి వేలాడటం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి సమాజానికి దూరంగా వెళ్తానంటాడు. సమాజానికి సవాలు విసురుతారు. అలా సర్దార్ రంగన్న కొడుకు సర్దార్ విజయ్గా మారతారు. సత్యనారాయణ గారు ఎంత చెప్పినా వినకుండా కృష్ణ గారు తన పాత జీవితానికి స్వస్తి చెప్పి ఇలా సర్దార్ విజయ్గానే ఉండిపోతానంటాడు. ఈ క్రమంలో ఒక చెత్త క్యారెక్టర్లో నూతన్ ప్రసాద్ ఎంటర్ అవుతారు. వాస్తవానికి నూతన్ ప్రసాద్ ఇందులో కుర్రవాడా కుర్రాడా అంటూ రాజాదిరాజు అనే ఒక సినిమా వచ్చింది విజయచంద్రది. అందులోని సాతాను క్యారెక్టర్ని పోలిన డైలాగులు వదులుతూ ఉంటారు. మనకు అందులో విలనిజం కన్నా కూడా కామెడీనే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, పండుతుంటుంది. అలా కృష్ణ గారిని బంధిద్దాం అనుకుంటే అప్పుడు గోగిన రామారావు గారు వచ్చి కాపాడతారు. గోగిన రామారావు గారు సర్దార్ రంగన్న అనుచరుడు రాజు. అలా ఈ పెద్ద గ్యాంగ్తో కృష్ణ గారు ఉండగా ఒక బిడ్డకి జన్మనిచ్చడానికి సిద్ధమవుతుంది మనకి కథ. ఆ బిడ్డే ఇంకొక కృష్ణ. అయితే ఎప్పుడైతే ఈ చక్రపాణి గారు తాను పెద్దల పంతాలకి మేమెందుకు బలవ్వాలి, సుమలతను పెళ్లి చేసుకుంటాను అంటారు. ఈ క్రమంలో ఆయన ఒక ఎస్ఐగా గారు మాడతారు. చెల్లెలు పుట్టినరోజు కోసం అని చెప్పేసి కృష్ణ గారు ఒక గాజులయ్య క్యారెక్టర్లో వచ్చి కలిసి వెళ్తారు. అతన్ని పట్టుకునేందుకు పంతం పడతారు ఈ చక్రపాణి. ఈ చక్రపాణి గారు కృష్ణ గారిని సవాలు విసురుతూ ఆ నూతన ప్రసాద్ని చంపివేసే సన్నివేశాల దగ్గర ఇద్దరు తలపడతారు. ఎక్కడ తన కూతురు మాంగళ్యం తెగుతుందో అనే భయంతో సత్యనారాయణ గారు వచ్చేసి అధాటున కృష్ణ గారిని కాలుస్తారు. తాను గుళ్ళేలేని పిస్తోల్తో వచ్చానని బెదిరించి భయపెట్టి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ నేనెందుకు తన చెల్లెల మాంగళ్యాన్ని చెరిపేస్తానంటూ కృష్ణ గారు క్లైమాక్స్లో చనిపోతారు.
అలా వారికి పుట్టిన బిడ్డ సత్యనారాయణ గారే చేరదీయాలి, పెంచాలి, చక్కగా పరమాత్ములాగా నీలాగా పెంచాలని చివరి కోరికగా చెప్పేసి చనిపోతారు విజయ్, సర్దార్ విజయ్. అలా సర్దార్ విజయ్కి పుట్టిన బిడ్డే ఈ అజయ్ కుమార్ ఎస్ఐ. అతనికి పోలీస్ మెడల్ రావడంతో ఈ కథ అంతా జ్ఞాపకం చేసుకుంటారు సత్యనారాయణ, శ్రీదేవి. చివరి సన్నివేశం కూడా అలా తన మనవడితో కలిసి, కోడలైనటువంటి శ్రీదేవితో కలిసి సత్యనారాయణ గారు అడుగులు వేస్తుండగా సినిమా పూర్తవుతుంది. ఇందులో చక్కని పాటలు ఉన్నాయి. సూపర్ హిట్ కాదు కానీ మంచి హమ్మింగ్ మ్యూజిక్ ఉన్న పాటలే ఉంటాయి. అయితే ఈ సినిమా వైజాగ్ శరత్లో 29 రోజులు, రామకృష్ణ ఏసీ హైదరాబాద్లో 28 రోజులు, విజయవాడ దుర్గ కళామందిరంలో కూడా 28 రోజులే ఆడటం జరిగింది. పెద్ద హిట్ కాదు కానీ ఏంటంటే మీకు కాలక్షేపానికి ఎక్కడా డోకా లేని సినిమా, ఒక రొటీన్ ఫార్ములా కమర్షియల్ సినిమా. ఇక ఇప్పుడు మనం చెప్పుకోబోయేది రెండో సినిమా 1980 డిసెంబర్ 31న వచ్చింది. అంటే ఆ ఏడాది చివరిలో వచ్చిన సినిమా. యార్లగడ్డ శంభు ప్రసాద్ గారు తీసిన సినిమా ఇది. katta subbarao గారు విజయవంతమైన కుటుంబ కథా చిత్రాలకు దర్శకుడు. ఈయన తీసిన ఈ సినిమా కృష్ణ గారికి 175వది. ఇది వైజాగ్ సంగీత్లో 35 రోజులు, అలంకార్లో విజయవాడ 42 రోజులు, ప్రభాత్ 35లో 23 రోజులు, ప్యారడైజ్లో 14 రోజులు, గుంటూరు సరస్వతి 28 రోజులు, రామామహల్ ఏలూరులో 25 రోజులు ఆడటం జరిగిందని మన ట్విట్టర్ మిత్రులు చెప్తున్నారు. ఈ సినిమాకి వచ్చేసి సత్యనారాయణ గారు, ఎస్ వరలక్ష్మి గారు, మన శ్రీధర్ గారు, శ్రీదేవి, అత్తిలక్ష్మి, అల్లూరు రామలింగయ్య, రావుగోపాలరావు, nagabhushanam వీళ్ళందరూ కనిపిస్తారు. ఈ సినిమాకి వచ్చేసి మనకి ఒక ఎలాంటి కష్టాలు తెలియకుండా అల్లరి పనులతో చక్కగా తిరుగుతుండే ఒక బావా మరదళ్ళు పెళ్ళికి ఎలాంటి అడ్డంకులు వచ్చాయి అనే కథాంశంతో ఎత్తుగడ సాగగా, సినిమాలో సత్యనారాయణ గారు ఆ ఊరిలో జమీందారు కాగా అవ్యాజమైన అనురాగాలు చూపిస్తుంటారు కృష్ణ గారి కుటుంబం మీద, అంటే ఈ యొక్క శ్రీదేవి మదర్గా నటించిన ఆవిడ మీద. అయితే దానిని అపార్థం చేసుకుంటారు ఊరు వాళ్ళందరూ. బహుశా జమీందారుకి ఆమెకి సంబంధం ఉండటం వల్లనే ఆ కుటుంబం మీద, ప్రత్యేకించి శ్రీదేవి మీద శ్రద్ధ చూపిస్తున్నారు అనుకుంటారు. కానీ అక్కడేదో నిగూఢ రహస్యం ఉందనుకుంటారు. దానిని ఛేదించడానికి కృష్ణ గారు ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో ఆయన ఊరి నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఈ సినిమాలో చక్కని సూపర్ హిట్ సాంగ్స్ ఉన్నాయన్నమాట. బావా బావా నా బంతి పువ్వా అనేది, మల్లిక నవమల్లిక అనేవి సూపర్ హిట్ సాంగ్స్. అట్లానే మండే ఎండలో వానకారు కోయిల, ఇలాంటి మంచి భావస్ఫోరకమైన కవిత పంక్తులు ఉన్నటువంటి సినిమా. విలన్గా నటించినా కూడా nagabhushanam గారు ఒకనొక సందర్భంలో, అరే కండలు దిండిన వాడిని అనుకున్నావు నువ్వు, నీలో మంచి కవితా హృదయం కూడా ఉందా అంటాడు కృష్ణను చూసి.
తన మదిలోని బాధని నేను భావరూపంలో వ్యక్తం చేశాను, అదే మీకు నచ్చింది అంటాడు కృష్ణ. అంటే ఇలాంటి సన్నివేశాలన్నీ మనల్ని ఆకట్టుకుంటాయి. bangaru bava సినిమాలో కృష్ణ శ్రీదేవి జంట ఎంతో చూడ చక్కగా ఉంటుంది. మొదటి సీన్లోనే ఒక పాటతో ప్రారంభిస్తారు katta subbarao గారు. అయితే వీళ్ళిద్దరు కలిసి తిరగటం తనకి ఇష్టం లేదని సత్యనారాయణ గారు చెప్తారు. దాని ఆ అభిమానం అనురాగం ఎందుకు అని తన భార్య అయిన ఎస్ వరలక్ష్మి గారు అడిగినా కూడా చెప్పడు. అయితే విషయం ఏమిటంటే తన చెల్లెలు, సత్యనారాయణ గారి చెల్లెలు వేరే వ్యక్తిని, అంటే అల్పుడైన వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆమెకి పుట్టిన బిడ్డ ఈ శ్రీదేవి అని చెప్తారు. అలా మోసం చేసి వెళ్ళిపోయిన వ్యక్తి రావుగోపాలరావు కాగా తన ఊరిలోనే ఉన్నటువంటి ఇంకొక కుటుంబానికి ప్రసవించిన సమయంలోనే బిడ్డ చనిపోతే వారికి తన చెల్లెల బిడ్డనిచ్చి పెంచమని చెప్తారు సత్యనారాయణ. ఇది అంతా సినిమా గంటన్నర అయిన తర్వాత కానీ తెలియదన్నమాట. అప్పుడు దాకా ప్రేక్షకుల్లో కూడా అదే ఆలోచన, సత్యనారాయణ గారికి ఈమెకి ఏమైనా సంబంధం ఉందా అని. కృష్ణ గారు ఈ మధ్యలో ఇలాంటి అవమానాలు ఎలా అయినా సరే బంగారు, కృష్ణ గారి పేరు ఇందులో, బంగారుని మల్లికి దూరం చేయాలని సత్యనారాయణ గారు లేదంటే ఆ జమీందారు భార్య అయినటువంటి ఎస్ వరలక్ష్మి గారు అల్లూరు రామలింగయ్యతో చెప్పగా, అల్లూరు రామలింగయ్య గారు ఒక దొంగలాగా ఒక దొంగతనం మోపి కృష్ణ గారిని ఊళ్ళోంచి వెలివేయరు కానీ పోలీస్ స్టేషన్కి చేరేట్టు చేస్తారు. అయితే శ్రీధర్ గారు అంటే సత్యనారాయణ కొడుకైన శ్రీధర్ గారు బంగారి మల్లి వీళ్ళిద్దరి ప్రేమ గురించి తెలిసి, అంతేకాకుండా కృష్ణ గారి మంచితనం గురించి తెలిసిన వ్యక్తిగా ఆ కేసు విత్డ్రా చేసుకుంటారు. అలా తన మీద ఇప్పుడు దొంగతనం మోపారు, తన అక్క కోసం తాను ఉండాలనుకున్నా కూడా ఏదో ఒక కూనీ కూర అయినా నన్ను చేస్తారని చెప్పేసి ఊరి నుంచి వెళ్ళిపోతారు. ఆ క్రమంలో రావుగోపాలరావు గారి స్మగ్లింగ్ కార్యకలాపాల గురించి తెలియకుండానే ఆయనకు సాయం చేస్తారు. ఇలాంటి నిజాయితీ అయిన వ్యక్తి అంటే అప్పుడు కృష్ణ గారు కారు తోలినందుకు ఒక 10 రూపాయలు అడుగుతారు. వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ మీద చేయి చేసుకుని ఆ రౌడీల మీద తనకు కావాల్సిన 10 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. అలానే ఆ తర్వాత ఇలాంటి నిజాయితీపరుడు మనకు కావాలి అని చెప్పేసి రావుగోపాలరావు గారు కొంతమందిని పంపిస్తే అచ్చంగా మన పోకిరి సినిమాలో మహేష్ బాబుని తీసుకురమ్మన్నట్టు వాళ్ళు అది వినకుండా రూడ్గా బిహేవ్ చేసినందుకు కృష్ణ గారు వాళ్ళందరినీ చావబాదేసి ఒక రిక్షాలో వేసేసుకుని తీసుకుపోయి అక్కడ ఇంటి దగ్గర వదిలేస్తారు. కూచిపూడి సుబ్బారావు చెప్పినట్టు, కూచిపూడి అప్పారావు గారు చెప్పినట్టు అంటూ రావుగోపాలరావు గారు మాట్లాడే డైలాగుల్లో పెద్ద పటుత్వం లేకపోయినా కూడా ఆయనదైన డైలాగ్ డెలివరీలో చక్కగా గుర్తుండిపోతాయి. అలా రావుగోపాలరావు గారి దగ్గర చేరినటువంటి కృష్ణ గారు తన కోసం జీవితం అంతా కష్టపడినటువంటి అక్కగారు చనిపోతే ఊరికి వెళ్తారు. అక్కడ సత్యనారాయణ గారు తిరిగి మళ్ళీ మా మేనకోడలు ఇలాంటి పెద్ద సంబంధానికి నువ్వు తగవు అని మెత్తటి మాటలతోనే ఊరి నుంచి తిరిగి వెళ్ళిపోమని చెప్తారు. శ్రీధర్ గారు వారించినా వినరు. ఇలా కృష్ణ గారు తిరిగి పట్టణానికి వెళ్ళిపోవటము, శ్రీదేవి గారు ఆయన్ని వెతుక్కుంటూ మళ్ళీ అక్కడికి వెళ్ళి ఒక బ్రోతల హౌస్లో పట్టుబడటం. ఈ క్రమంలో అక్కడికి కృష్ణ గారు nagabhushanam గారు తను చేసిన కార్యకలాపాలకి కవరప్ బిజినెస్ లాగా ఒక పత్రిక నడుపుతుంటారు. ఆ పత్రిక తరపున విలేకరులాగా కృష్ణ, nagabhushanam ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసి ఆ బ్రోతల్స్ తాలూకు అనుభవాలు చెప్పమని అడుగుతారు. అక్కడ jayamalini గారు ఉంటారు. ఇక్కడ బహుశా jayamalini గారు పాట పెట్టని సినిమా ఇదే అనుకుంటా. jayamalini గారు మీకేం కావాలి అని చెప్పేసి అడిగే సన్నివేశం అక్కడ వారి సంభాషణ ఆకట్టుకుంటుంది. అక్కడ శ్రీదేవి గారిని బలాత్కరించబోతుంటే కృష్ణ గారు ఫైట్ చేసి శ్రీదేవి గారిని కలుసుకుంటారు. కలుసుకోవడమే కాకుండా చివరికి వచ్చేసి తన చెల్లెల్ని మోసం చేసింది రావుగోపాలరావే అని తెలుసుకున్న సత్యనారాయణ గారు తుపాకీ ఎక్కిపెట్టి raogopalrao గారిని చంపబోతుండగా పోలీసులు రంగప్రవేశం చేస్తారు. అక్కడ ఇక చేసేదేమీ లేక సత్యనారాయణ గారు మల్లిని కాపాడిన కృష్ణ గారికే ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటారు. ఇది bangaru bava కథాంశం. ఇది చక్కగా ఉంటుంది. కాలక్షేపం సినిమా, మంచి పాటలు, మంచి కలెక్షన్స్ కూడా సాధించిన సినిమా ఇది. ఈ రెండు సినిమాల్లో మీకు చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి రెండు ఒక్కసారి కనుక చూస్తే. ఎస్ వరలక్ష్మి గారు, రావుగోపాలరావు గారు, సత్యనారాయణ, కృష్ణ, శ్రీదేవి ఇంతమంది అంటే ఒకే డేట్గా దాదాపున ఒకళ్ళే నటీనటులు ఉండటం హీరో హీరోయిన్ల వరకు అంతే కుదురుతుంది. కానీ ఎంతమంది తారాగణం కూడా రిపీట్ కావటం చక్రపాణి గారితో సహా చక్కగా ఉంటుంది. అలానే బంగారు బావలో శ్రీధర్ గారి క్యారెక్టర్ చాలా లెంగ్త్గా ఉంటుంది, ప్రాధాన్యత తగ్గినా కూడా. Thanks for watching this video. Bye.